Praise the Lord, hallelujah.
Setting మనకి ఏం సెట్టింగ్?
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ప్రియులారా, అందరము కలిసి దేవుని యొక్క పరిశుద్ధమైన లేఖన భాగంలో నుండి కొన్ని విషయాలను మనం ధ్యానం చేసుకుందాం. ఎందుకనగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క పరిశుద్ధ పునరుద్ధాన దినములో దేవుడు మనతో మాట్లాడలాగున యేసు క్రీస్తు కృపను బట్టి, ఆయన యొక్క మహిమను బట్టి మనమందరము పరిశుద్ధమైన లేఖనముల సారంగా మనం జీవింపబడులాగన మనమందరము దేవుని యొక్క లేఖనాలు తెరవబడినట్లయితే ఆ ఆది కాండము ఆది కాండము మూడవ అధ్యాయము ఆది కాండము మూడవ అధ్యాయము ఆది కాండము మూడవ అధ్యాయము పదమూడవ వాక్య భాగాన్ని మనం చదువుకుందాం.
అప్పుడు దేవుడైన యెహోవా
అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో
స్త్రీతో, నీవు చేసినది ఏమిటని అడగగా,
నీవు చేసినది ఏమిటని అడగగా, స్త్రీ
స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను.
సర్పమును నన్ను మోసపుచ్చినై నందున తింటిన నేను.
నందున తింటిననెను.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రియమైన దేవుని సంగమా, దేవుని యొక్క లేఖన భాగాల్లో మనం చూస్తున్నట్లయితే అంశ భాగము మోసం. ఇక్కడ అవ్వను సర్పము ఎలాగైతే మోసపరిచి ఉన్నదో, ఇక్కడ ఏదైనా తోటలో ఆదాము అవ్వ నివసింపబడుతున్న సమయంలో ఈ యొక్క దినమున ఏం కలుగుతూ ఉన్న అంటే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే సర్పము చేత మోసపోయి ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మనము గమనిస్తున్నట్లయితే ప్రియులారా, ఇక్కడ ఏ విధమైన ఇక్కడ మనం పదమూడవ వచనములో చూస్తే, అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో నీవు ఏమి చేసి ఉన్నావని అడగగా, ఎవరిని అడిగారంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఇక్కడ ప్రియులారా మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎవరిని అడిగారంటే అవ్వను దేవుడు అడిగి ఉన్నాడు, నువ్వేమి చేసి ఉన్నావని అడిగగా సర్పము నన్ను ఇలాగన మోసము చేసి ఉన్నది, అందుకే తిన్నాను అని అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనుక ప్రియులారా, మన నిజ జీవితాల్లో మనం చూస్తున్నట్లయితే మన నిజమైన పరిస్థితిలో ఒక్కసారి మనం గమనించినట్లయితే, నువ్వు ఏ విధముగా దేవుని నామాన్ని నువ్వు మహిమపరచు వాడిగా ఉంటున్నావు, నువ్వు ఏ విధముగా క్రీస్తు నామాన్ని గణపరచువాడుగా ఉంటున్నావు, ఒక్కసారి మనకు మనం ఆలోచిస్తే నీ హృదయాన్ని నువ్వు మోసపరుచుకుంటున్నావు, అలాగనే పరిశుద్ధాత్మ దేవుని నువ్వు మోసము చేస్తూ ఉంటున్నావు. ఎందుకనగా ఇక్కడ దేవుని యొక్క వాక్యమే సున్నముగా మనకు తెలియపరచబడుతూ ఉన్నది. ఇక్కడ మనకు దేవుని యొక్క మాట తేటగా మనకు తెలియపరుస్తూ ఉంటుంది. దేవుడు అడగడేమో అన్న ఆలోచన మనకు ఉండొచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏమి ప్రశ్నించలేడేమో అని మనం అడగొచ్చు. కానీ ఇక్కడ అవ్వనే దేవుడు అడిగి ఉన్నాడు ప్రియులారా. ఏమని అడిగి ఉన్నాడు? నువ్వేమి చేస్తున్నావు అని దేవుడు అడిగి ఉన్నాడు. నువ్వు నేను మన జీవితంలో నువ్వేమి చేసినా నువ్వేమి చేస్తున్నా కానీ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను అడుగుతాడు ప్రియులారా. కానీ మనము ఏ విధముగా మోసపోతున్నామంటే, ఏ విధముగా మనం మోసపోతున్నామంటే ప్రియులారా, అపవాదిగాడి చేత నువ్వు మోసపోతున్నావు. ఇక్కడ అవ్వ అంటే ఆ స్త్రీ సర్పము చేత ఎలాగైతే మోసపోయి ఉన్నదో, నువ్వు లోకపరమైన వాటి చేత నువ్వు అలాగనే మోసపోతూ ఉంటున్నావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక ప్రియులారా, మనం చూస్తున్నట్లయితే అవ్వ జీవితంలో ఎన్నో మేలులు చూసి ఉన్నది. కానీ ఆ యొక్క చెట్టు దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ యొక్క పండు తినద్దన్న పండు దగ్గరికి, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళగా మనం చూస్తున్నట్లయితే ప్రియులారా, ఆదాముతోనూ అవ్వ మాట్లాడుచూ ఉన్నది. ఈ తోటలో ఉన్న పండ్లన్నీ దేవుడు తినమన్నాడు కదా, ఈ తోటలో ఉన్న పండ్లన్నీ దేవుడు తినమన్నాడే, ఆ మధ్యలో ఉన్న పండు నొక్కదాన్ని దేవుడు ఎందుకు తినొద్దని ఆదామును దేవుడు ఆ అవ్వ అడుగుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఈ తోటలో ఉన్న అన్ని మనల్ని తినమని భుజించమని దేవుడు చెప్పాడు. కానీ ఆ యొక్క చెట్టు జోలికి మనల్ని వెళ్ళొద్దన్నాడు దేవుడు.
కానీ ప్రియులారా, అవ్వ ఆదాము చెప్పిన మాట వినలేదు. పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిన మాటను తృణీకరించి ఉన్నది. అటు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మోసము చేసి ఉన్నది, ఇటు తన జీవితాన్ని తను మోసము చేసుకొని ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు ఆ దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మట్టితో రూపించి తన మహిమ స్వరూపము వారిలో ఉంచగా వారు మహిమ స్వరూపులుగానే బ్రతికి ఉన్నారు. ఎప్పుడైతే అవ్వ ఆ పండు తినగా వారు మోసపోయి ఉన్నారు, వారు దిగంబరులుగా కనపడి ఉన్నారు. ప్రియులారా, అవ్వకటే పాపం చేయలేదు, అవ్వతో పాటు ఆదామును కూడా పాపంలోనికి నడిపించి ఉన్నది. ఎందుకంటే మన జీవితంలో కావలసినది ఏంటంటే మోసము అనేది మన ఇతరులకి చేయకూడదు. మన జీవితంలో కనపడేది మోసమే, కానీ ఆ మోసానికి తగిన జీవితంలో నువ్వు నేను నిలబడకూడదు. ఎందుకంటే ఇక్కడ అవ్వ మోసము అవ్వ సర్పము చేత మోసపోయి ఉన్నది, అలాగనే ఆదామును కూడా మోసము చేసి ఉన్నదంట ప్రియులారా. ఇక్కడ సర్పము తెలివితో మాట్లాడి ఉన్నది అవ్వతో. అలాగనే మనం చూస్తున్నట్లయితే ఆ పద్నాలుగవ వచనాన్ని మనం చదువుకుంటే అక్కడ మనకి క్లారిటీగా అర్థమవుతూ ఉంటది ప్రియులారా, ఏ విధము చేత అవ్వ మోసపోయి ఉన్నది అనేది మనం చూసుకుందాం. హల్లెలూయా. సారీ, పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం. పదకొండవ వచనాన్ని కానివ్వండి మనం చూస్తున్నట్లయితే ప్రియులారా,
అందుకైన నువ్వు ది- దిగంబరివి అని నీకు తెలిసిన వాడెవడు?
అందుకు ఆయన, నీవు దిగంబరివని నీకు తెలిసిన వాడు ఎవడు?
నువ్వు తినకూడదని నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలం తింటివా
నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలము తింటివా అని అడిగెను.
అని అడిగాను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు అవ్వను ఈ విధముగా అడుగుచున్నాడు. ఏ విధముగా అడిగాడంటే అక్కడ దేవుడు, నేను నీకు ఆజ్ఞాపించిన పండును నువ్వు తిన్నావా అని అడుగుతున్నాడు దేవుడు.
అంటే ఇక్కడ నీవు దిగంబరిగా కనపడుచున్నావే, దిగంబరిగా నువ్వు ఉన్నావు కదా అని ఎవడు నిన్ను ఆజ్ఞాపించి? అంటే ఇప్పుడు దేవుడు అంటే ఇక్కడ అవ్వ దిగంబరిగా కనపడుతూ ఉన్నప్పుడు అంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవుని యొక్క మహిమ స్వరూపము వారు కోల్పోయి ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క మహిమను వారు కోల్పోయి మానవ శరీర రూపముగా వారు మిగిలి ఉన్నారంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అక్కడ దేవుడు అడుగుతున్న ప్రశ్న ఇదే. ఏమని అడుగుతున్నాడంటే, నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలమును నువ్వు తిన్నావా అని దేవుడు అడుగుతున్నాడు. ఎందుకనగా ప్రియులారా, అది మనిషిని దిగంబరిగా నిలబెట్టు వృక్ష ఫలమని అది దేవుడు, అది ఆ పండు దేవుడు తినొద్దన్నాడు. ఎందుకంటే ఆ పండును తింటున్నప్పుడు మనము మహిమను కోల్పోతూ ఉంటాం, దేవుని యొక్క పరిశుద్ధాత్మను కోల్పోతూ ఉంటాం. అనగా ఇక్కడ అవ్వను సర్పము అలాగ మోసము చేసి ఉన్నది. ఇక్కడ సర్పము అవ్వను మోసం చేసినట్లు అవ్వ ఆదామును మోసం చేసి ఉన్నది. ఎందుకంటే ప్రియులారా, వీరిద్దరు కలిసి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మోసం చేశారు. పరిశుద్ధాత్మ దేవుడు పిలుస్తుండగా వీరు పొదల చాటున దాక్కుంటము చూసి ఉన్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియులారా, మనం ఏం చేయాలంటే దేవుని యొక్క ఆత్మతోనూ సత్యముతోనూ మనం నడిపించేవాడగా ఉండాలి. మనము పరిశుద్ధాత్మ దేవుణ్ణి మోసము చేయటము కాదు, నీ అంతరంగమును నువ్వు మోసం చేసుకుంటున్నావు, నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుని నువ్వు మోసపరుస్తున్నావు. అందుకే మనం పరిశుద్ధులుగా ఉండాలి. ఎవరి చేత నువ్వు మోసపరచుకూడదు. నీ దగ్గరికి ఎవరైనా వస్తే వారికి సహాయపడు, అంతే తప్ప వారిని మోసపరచకూడదు. అలాగే నేను రెండో మాట చూస్తున్నాను ప్రియులారా, రెండో మాటకు వస్తున్నాను. అదే ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము, ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము, ఆ అదే ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయములో Praise the lord, హల్లెలూయా. ఆ ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని మనం చూసుకుందాం. ఇక్కడ ప్రియులారా, యాకోబు చే ఆ యాకోబు చేసిన మోసం, యాకోబు చేసిన మోసం ఎలా ఉంటుంది? ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రియులారా, ఇస్సాకు యాకోబు జీవితాల్లో ఇక్కడ మనం చూస్తే ఆ ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
ఏశావు
ఏశావు
యాకోబు అని పేరు అతనికి సరిగానే చెల్లినది.
యాకోబు అనే పేరు అతనికి సరిగ్గానే చెల్లినది.
అతడు నన్ను ఈ రెండు మార్లు మోసపుచ్చెను,
అతడు నన్ను రెండు మార్లు మోసపుచ్చెను,
నా జ్యేష్ఠత్వం తీసుకొనెను.
నా జ్యేష్ఠత్వము తీసుకొనెను.
ఇదిగో ఇప్పుడు వచ్చి
ఇదిగో ఇప్పుడు వచ్చి
నాకు రావాల్సిన దీవెనయు
నాకు రావలసిన దీవెనయు తీసుకొని అని చెప్పి
తీసుకొని అని చెప్పి నా కొరకు మరి ఏ దీవెన మిగిల్చి ఉంచలేదా
నా కొరకు ఏ దీవెన మరి ఉంచలేదా అని అడిగాను.
అని అడిగెను.
Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, ఏశావు యాకోబు జీవితంలో ఇక్కడ దేవుని యొక్క అంటే యాకోబు ఏశావును మోసం చేసి ఉన్నాడు. ఎవరిని మోసం చేశాడంట? ఏశావును మోసం చేశాడు. ఎటువంటి మోసం అంటే తన తండ్రి దగ్గర నుండి రావాల్సిన జ్యేష్ఠత్వము, తన తండ్రి దగ్గర నుండి రావాల్సిన ఆశీర్వాదములు ఇక్కడ యాకోబు తన తండ్రి వద్దకు వెళ్ళి తన అన్నకు రావలసిన దీవెనలు తను తీసుకొని ఏశావును మోసం చేశాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియులారా, ఇక్కడ తన తండ్రి ఆ ఆయన ఏమై ఉన్నాడంటే తన కనులు మందగించిపోయి ఉన్నాయి. అంటే తన కనులు తనకి చూపు లేని ఆ కారణము చేత యాకోబు మోసము చేసి ఉన్నాడు. ప్రియులారా గమనించండి, ఇక్కడ అన్నదమ్ముల మధ్యనే మోసం అనేది జరిగి ఉన్నది.
ఎందుకనగా ఇక్కడ ఆ ఏశావుకు రావాల్సిన ఆశీర్వాదము, ఏశావుకు రావాల్సిన దీవెనలు, ఏశావుకు రావాల్సిన జ్యేష్ఠత్వము ఇక్కడ ఎవరికి వచ్చి ఉన్నది? యాకోబుకు వచ్చి ఉన్నది. కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? తన తల్లి మాటల వలన యాకోబు తన అన్నను మోసము చేసి ఉన్నాడు. ఎందుకనగా ప్రియులారా, మనం గమనించినట్లయితే తల్లి నడకలో నడుస్తున్న యాకోబుకు ఏశావు యొక్క ఆశీర్వాదాలు, లేకపోతే ఏశావుకు కలగవలసిన దీవెనలన్నిటినీ తను తీసుకొని పోయాడు. ఇక్కడ అడుగుతున్నాడు, ఏశావు వచ్చి తన తండ్రిని అడుగుతున్నాడు, నాకంటూ ఒక్క ఆశీర్వాదమైన ఇక లేదా, నాకంటూ ఒక దీవెన మిగలలేదా అని తన తండ్రిని అడుగుచున్నాడు. ప్రియులారా, మనం ఏ విధమైన ఆశీర్వాదాన్ని కోల్పోతున్నామంటే, అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆశీర్వాదమును నీ ద్వారా, అంటే ఇక్కడ యాకోబు ఎలాగైతే తన అన్నని మోసము చేసి ఉన్నాడో, ఇక్కడ అంటున్నాడు ఏశావు ఏమంటున్నాడంటే, ఏశావు ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడంటే ప్రియులారా, ఏశావు యాకోబు అను పేరుకు అతనికి సరైన చెల్లినది. అంటే యాకోబు అనగా మోసగాడనేది అక్కడ మనకు కనపడుతూ ఉన్నది ప్రియులారా. అందుకే మనం ఏం చేస్తున్నామంటే ప్రియులారా, యాకోబు మోసగాడై తండ్రి ఇంటికి విడిచెను. అంటే ఇక్కడ ఏం జరిగినది? అక్కడ తన అన్న వస్తున్నానని తెలిసి భయముతో తండ్రి యొక్క ఇంటిని విడిచి వెళ్ళి తన పిన్న అంటే మామగారి ఇంటిలో తన తలను దాచుకున్నాడు ప్రియులారా. ఇక్కడ మోసము చేసి ఉన్నాడు, తన అన్నని మోసం చేశాడు, తన తండ్రిని మోసం చేశాడు, అలాగనే పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఏకముగా మోసము చేసి ఉన్నాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం ఏం చేస్తున్నామంటే మనము కూడా అలాగనే మోసము చేస్తున్నాము పరిశుద్ధాత్మ దేవుణ్ణి. నేను పరిశుద్ధుడని, నేను అంటే నేను పరిశుద్ధుడిగా జీవిస్తున్నానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను నువ్వు పరిశుద్ధుడిగా నిలబడలేకపోతున్నావు, నువ్వు పరిశుద్ధాత్మతో నిలబడలేకపోతూ ఉంటున్నావు, నువ్వు పరిశుద్ధాత్మలో నువ్వు జీవించలేకపోతూ ఉంటున్నావు, పరిశుద్ధాత్మలో నువ్వు నడిపింపలేకపోతూ ఉంటున్నావు. కేవలము నువ్వు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మోసము చేస్తున్నట్లే.
ఇక్కడ నీకు ఆశీర్వాదము రావట్లేదంటే, ఇక్కడ నీకు ఆశీర్వాదము పొందలేకపోతున్నామంటే కేవలము నువ్వు మోసగాడిగా మిగిలిపోతూ ఉంటున్నావు ప్రియులారా. ఇక్కడ ఏశావుని యాకోబు ఎలాగైతే మోసం చేసి ఉన్నాడో, నీవు నీ దేవుణ్ణి అలాగనే నువ్వు మోసం చేస్తున్నావు. అందుకే అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు, నువ్వే విధమైన మోసాన్ని చేస్తున్నావు? నీవు నీకు నువ్వు మోసపోతున్నావేమో కానీ నీ తండ్రి అయిన దేవుని కొట నువ్వు మోసపోతున్నావు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. మన తండ్రి అయిన దేవుని నువ్వు మోసం చేస్తున్నావు అన్న విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రియులారా. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్న ప్రతి మాట, పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్న ప్రతి విషయాన్ని నువ్వు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే అదే మోసాన్ని నువ్వు తరిగి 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 తిరిగి తిరిగి మళ్ళా అదే రిపీట్ చేస్తున్నావు. కానీ నీ జీవితాన్ని నువ్వు మార్చుకోలేకపోతున్నావు. నీ జీవితాన్ని నువ్వు కరెక్ట్ ఆ కరెక్ట్ వేలో నువ్వు ఉంచుకోలేకపోతున్నావు. నీ జీవితాన్ని నువ్వు ఆ ఇక్కడ సరైన బాటలో నువ్వు ఉంచుకోలేకపోతున్నావు. యాకోబు చేసిన తప్పు తిరిగి మళ్ళా నువ్వు చేస్తూ ఉంటున్నావే. నిజమైన పేరు, మన పేరుకు ఒక అర్థం ఉన్నది ప్రియులారా. ఎందుకనగా నువ్వు చేసే ప్రతి దానికి దేవుడు చూస్తున్నాడు. నువ్వు మోసము చేస్తే దేవుడు చూస్తున్నాడు. నువ్వు మోసపోతున్నావు, అది దేవుడు చూస్తున్నాడు. నువ్వు మోసపోతే సరిపోదు, కానీ దేవుణ్ణి నువ్వు మోసం చేస్తున్నావు ప్రియులారా. నువ్వు దేవుణ్ణి మోసం చేస్తున్నావు, దేవుని యొక్క ఆత్మను మోసం చేస్తున్నావు, పరిశుద్ధాత్మను నువ్వు మోసం చేస్తున్నావు, పరిశుద్ధాత్మలో నువ్వు మోసపోతూ ఉంటున్నావు. కానీ నువ్వెలా పరిశుద్ధాత్మలో నిలబడాలంటే, నువ్వే విధమైన పరిశుద్ధాత్మ చేత నువ్వు నిలబడాలంటే యేసు క్రీస్తు ద్వారా నువ్వు పరిశుద్ధునిగా నిలబడాలి. యేసు క్రీస్తుని ద్వారా నువ్వు యాకోబు మోసము తన అన్నను మోసపరిచినట్టుగా నీవు నీ దేవుణ్ణి మోసపరచకుండా నువ్వు పరిశుద్ధుడిగా నిలబడమంటున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియులారా, ఇక్కడ యాకోబు జీవితంలో మోసము చేసి ఉన్నాడే. అటువంటి మోసము మన జీవితంలో ఉండకూడదు. అటువంటి మోసము మన జీవితంలో ఉండకుండా ఎవరికి చెందాల్సిందో వారికే అది చెందులాగిన మనము నిలబడి ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ నీ కుటుంబానికి చెందాల్సింది నీ కుటుంబానికి చెందుతుంది, నీకు చెందాల్సినది దేవుని యొక్క ఆశీర్వాదం నీకు దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ ప్రియులారా, ఇక్కడ యాకోబుకు దేవుడు ఉంచవలసిన ఆశీర్వాదాలు దేవుడు ఉంచాడు. కానీ అది యాకోబుకి అర్థము కాలే, అది యాకోబుకు అర్థము కాలేదు. కానీ ఎవరికి అర్థమై ఉన్నదంటే సర్వము ఏశావుకు రావలసిన ఆశీర్వాదము యాకోబు మోసముతో అదంతా పొందుకున్నాడు. కానీ ప్రియులారా, మనం ఏం చేస్తున్నామంటే పరిశుద్ధాత్మ దేవుని ఎదుట పరిశుద్ధాత్మ దేవుని ఎదుట నమ్మకము కలిగి విశ్వాసము కలిగి దేవుని ఎడల నువ్వు ఎప్పుడైతే నిలకడగా కలిగి నువ్వు నిలబడగలుగుతూ ఉంటావో, దేవుని ఎడల నువ్వు మహిమతో కలిగి నువ్వు ఎప్పుడైతే జీవించగలుగుతూ ఉంటావో, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకములతో నువ్వు ఎప్పుడైతే జీవించగలుగుతూ ఉంటావో, అప్పుడే మన పరిశుద్ధాత్మ దేవుని యొక్క దీవెన మనలో కలుగుతూ ఉంటది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలాగనే మనం చూస్తున్నట్లయితే ప్రియులారా, అలాగనే మనం చూస్తున్నట్లయితే ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యాన్ని మనం చదువుకుందాం.
ఉదయమందు ఆమె ఆమెను
ఉదయమందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాబానుతో,
లేయా ఎరిగి అతడు లాబానుతో, నీవు నాకు చేసిన పని ఏమిటి?
నీవు నాకు చేసిన పని ఏమిటి?
రాహేలు కోపమే కదా,
రాహేలు కోపమే కదా,
రాహేలు కోసమే కదా
సారీ రాహేలు కోసమే కదా
నువ్వు కొలువు చేసి
నువ్వు కొలువి చేసితివి,
నీకు కొలువు చేసి
నీవు కొలువి చేసి తిని
నీ కొలువు చేసి తిని ఎందుకు నన్ను మోసపుచ్చితివనెను.
ఆ ఎందుకు నన్ను మోసపురిచితివి అని అనెను. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రియమైన దేవుని సంగమా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకములతో, పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాటలతో ఇక్కడ లాబాను చేసిన మోసము, లాబాను చేసిన మోసము ఎలా ఉన్నదో ఒక్కసారి పరీక్షించుకోండి. లాబాను ఏ విధముగా మోసం చేశాడు, లాబాను ఏ విధమైన మోసము కలిగి ఉన్నాడనేది మనం చూస్తున్నట్లయితే, మనం ఒక్కసారి పరీక్షించినట్లయితే ఇక్కడ రాహేలు కోసమే నీవు నీకు కొలవి చేసి ఉన్నది. ఎందుకు మోసం చేస్తున్నావని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మోసం చేస్తున్నారు ప్రియులారా. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రియులారా, లాబాను లాబాను ఎవరిని మోసం చేస్తున్నాడంటే లేయాను మోసం చేస్తున్నాడు.
యాకోబును మోసం చేశాడు. లాబాను ఎవరు?
ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రియులారా, ఎవరిని మోసం చేశాడంటే యాకోబును మోసం చేశాడు. ఎవరిని మోసం చేశాడు? యాకోబు. ఎందుకనగా ప్రియులారా, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఆ నువ్వు ఎవరి కోసం చూస్తున్నాడంటే ఇక్కడ యాకోబు ఎవరి కోసం చూస్తున్నాడు? ఎవరి కోసం చూస్తున్నాడు యాకోబు? ఎవరిని ఆ కొలిమి చేసుకోవాలని చూస్తున్నాడు? రాహేలును కొలిమి చేసుకోవాలని చూశాడు. అంటే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే లాబాను యాకోబును మోసం చేశాడు. మనం అనుకోవచ్చు కొన్ని కొన్ని సందర్భాల్లో మనం అనుకున్న దానికి మనం ఊహించిన దానికి అటు ఇటుగా కనపడుతూ ఉంటది. మనం అనుకున్న దాన్ని మనం రీచ్ కాలేం. కానీ ఇక్కడ లాబాను యాకోబు ఊహించిన దానికి కంటే లాబాను మరొకటి చేసి ఉన్నాడు. అక్కడ మోసం అనేది కనపడుతూ ఉన్నది ప్రియులారా. నువ్వు నేను మోసం చేస్తున్నాం. ఎవరిని మోసం చేస్తున్నామంటే పరిశుద్ధాత్మ దేవుని మోసం చేస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుని నువ్వు మోసం చేస్తున్నావు. త్రియేక దేవుని నువ్వు మోసం చేస్తున్నావు. అలాగనే యేసు క్రీస్తు ప్రభు వారిని నువ్వు మోసం చేస్తున్నావు. నీకు నువ్వు మోసపోతూ నీ దేవుడని యెహోవాను నువ్వు మోసపోస్తున్నావే.
ఎటువంటి మోసములో నువ్వు బ్రతుకుచున్నావు ప్రియులారా? ఈ లోకం అనే మాయలో నువ్వు బ్రతుకుతూ ఉంటున్నావు. ఈ లోకం అనే మాయలో నువ్వు జీవింప చేస్తూ ఉంటున్నావు. ఈ లోకం అనే మాయలో నువ్వు నడుస్తూ ఉంటున్నావు. కానీ ఈ లోక మర్యాదలన్నిటిలో నువ్వేది? అందుకంటున్నాడు, ఈ లోకం మనది కాదు, ఏ ఖ్యాతి ఏది రాదు. మనం పరిశుద్ధాత్మ దేవుని ఎదుట నిలబడి అప్పుడు ఈ లోకముతో మనకు పని ఉండదు. నువ్వు త్రియేక దేవునితో నిలబడ్డప్పుడు ఈ లోకంతో నీకు పని ఉండదు. నువ్వు మోసాన్ని విడిచిపెట్టి దేవునిలో నువ్వు జీవించగలిగినప్పుడు ఈ లోకముతో మనకు పని ఉండదు. అవ్వ సర్పము వలన మోసపోయి ఉన్నది. ఏశావు యాకోబు వలన మోసపోయాడు. లాబాను ద్వారా యాకోబు మోసపోయాడు. కానీ నువ్వు నేను ఎవరి వల్ల మోసపోతున్నా? నువ్వు నేను ఎవరి వలన మోసపోతున్నావంటే ఈ లోక మర్యాదలన్నిటి కొరకు నువ్వు ఆశపడుతున్నావు, కానీ దేవుని యొక్క మర్యాదల కొరకు నువ్వు ఆశపడట్లేదు. దేవుని నువ్వు మోసం చేస్తున్నావు. నిన్ను మోసపరిచేది అపవాది అయితే, నిన్ను మోసపరిచేది అపవాది అయితే నీవు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మోసపరుస్తున్నావు. అందుకే ప్రియులారా, మనం ఏం చేయాలంటే యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా, యేసు క్రీస్తు రక్షణ కవచముల ద్వారా నీవు ఆయనను నమ్మినప్పుడు ఆయన విశ్వాసము చేత నువ్వు జీవింపబడి ఉంటావని దేవుడు ఎరిగి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియులారా, మనం ఏం చేయాలంటే యేసు క్రీస్తు నా సొంత రక్షకుడని నువ్వు ఎరిగి దేవునిలో నువ్వు జీవింపబడినప్పుడు, దేవుని ఆత్మతో నువ్వు నడిపింపబడుతున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుని ఎదుట నువ్వు జీవింపబడుతున్నప్పుడు అనేకులు నీ కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. వారికి రక్షణ మార్గములోనికి నడిపించే కృప దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.